అందరికీ welcome back to my channel. So అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, Ugadi శుభాకాంక్షలు. అందరు పండుగ ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో మేమైతే జస్ట్ ఇప్పుడే దేవుడికి నైవేద్యంగా ఐదు భక్షాలు అయితే ఫస్ట్ చేసి పెట్టాము. అండ్ దాంతోపాటు ugadi pachadi కూడా మమ్మీ ముందే ప్రిపేర్ చేసి పెట్టింది మార్నింగ్. సో ఇది అనమాట నా ugadi pachadi, కనిపిస్తుందా? సో ఇట్లా మేము ఫాస్ట్గానే చేసుకుంటాము. తర్వాత మనం తినేటప్పుడు వేడి వేడి బూరెలు అంటాము. సో వేడివేడిగా అందరికీ మళ్ళీ తినేటప్పుడు బూరెలు చేసిస్తుంది మమ్మీ. మీకు ఎంతమందికి ugadi pachadi అంటే ఇష్టం? చాలా బాగా కుదిరింది ugadi pachadi అయితే, చాలా మంచిగా అనిపించింది.
హాయ్, ఈ వీడియో అయితే Ugadi కంటే ఒకరోజు ముందు నైట్ అనమాట. మా సైడ్ కరీంనగర్ డిస్టిక్ కానీ నిజామాబాద్లో కానీ ఇట్లా kudakala Peru అయితే పిల్లలకి వేస్తారు. అండ్ చాలామంది హోలీకి కూడా వేసుకుంటారట. మా అత్తమ్మ వాళ్ళేమో బోయినపల్లి హైదరాబాద్ వాళ్ళు కాబట్టి వాళ్ళైతే హోలీకి వేస్తారు. ఇట్లా చిలకల పేరు అంటారు కదా, బచ్చీసల పేర్లు అట్లాంటివి వేస్తారు. మా మమ్మీ వాళ్ళు మాకు చిన్నప్పటి నుంచి అయితే kudakala Peru Ugadi కి వేస్తుండే. Ugadi కి మంచిగా కొత్త బట్టలు వేసుకొని మంచిగా రెడీ అయ్యి Ugadi కి kudakala Peru వేసుకొని ఫైవ్ ఇయర్స్ వరకు వేస్తారనమాట. వేసుకొని మంచిగా ఏదైనా గుడికి, వెంకటేశ్వర స్వామి గుడికి కానీ గోపాల స్వామి గుడికి కానీ వెళ్తుండనమాట. అదొక రిచువల్ అనమాట. Ugadi కి మేము కంపల్సరీ follow అయ్యేది. సో నా చిట్టి తల్లి సెకండ్ టైం Ugadi ని అయితే జగిత్యాల సెలబ్రేట్ చేసుకుంటుంది. సో మీరైతే జగిత్యాల ఉన్న వాళ్ళైతే మీకు గోపాల స్వామి గుడి అయితే అందరికి ఐడియా ఉంటుంది. దసరాకి ఇంకా Ugadi కి మాత్రం ఖచ్చితంగా వేణుగోపాల స్వామి గుడికి అయితే వెళ్తారు.
చెప్పు,
నాకు లేదు.
ఎందుకు వేసుకుంటారు?
ఏం చేస్తుంది పండుగ?
అదే దాని శాస్త్రం ఏంటిది అంటున్నా.
ఏమో చిన్నపిల్లల సంది ఆ కొడుక పేర్లు, కొత్త అంగీలు, బత్తీల పేర్లు, చిలకల పేర్లు వేసినాం, పండుగ చేసుకున్నాం.
వేసినామంటే దానికి ఒకటి ఎందుకు ఎందుకు అన్నది ఏదన్నా ఉంటుందా?
ఎందుకు వేసిండ్రు అంటుంది.
అది ఎందుకు వేసిందో నాకు తెలియదు.
నువ్వు అందరు చూసి మనం అంతేనా?
నువ్వు నీకు తెలుసా మమ్మీ? నీకు తెలుసా?
నాకు కొత్త సంవత్సరము పిల్లలకు, చిన్న పిల్లలకు
నాకు తెలియదు. Ugadi పండుగ అన్నది గింది
వేసి కొత్త బట్టలు వేసి ఈ మెడలు వేస్తే పిల్లలు సంతోషంగా తినుకుంటూ ఆడుకుంటారు.
గుడికి తోలుకపోతాం. తాగుతున్న అప్పటి సంది.
సో ఊరికే టైంపాస్ దండల పేరు గుచ్చుతున్నప్పుడు మా మమ్మీని ఇంకా మా నాన్నమ్మని అడుగుతున్నా, ఎందుకు అసలు ఈ పేరు వేసుకుంటారు, దాని అర్థం ఏంటిది, దానికి ఒక శాస్త్రం ఉంటుందా ఏంటిది అని అయితే అడుగుతున్నా. బట్ రీజన్స్ అయితే వాళ్ళకి తెలియదు. సంతోషంగా పిల్లలు తింటారని కొత్త సంవత్సరం పండుగ అని ఇట్లా వేస్తాము, పిల్లల సరదా కోసం వేస్తామని అయితే వాళ్ళు చెప్తున్నారు. మీకు ఎవరికైనా పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే మాత్రం కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మమ్మీ భక్షాలు చేస్తుంది. సో మామూలుగా అయితే అందరికీ పప్పు బూరెలు అయితే చేస్తారు కదా, అట్లాంటివే పప్పు బూరెలు చేస్తుంది. అండ్ మా నాన్నమ్మ కొంచెము ఆమెకి కోసం అయితే కొబ్బరి ఇంకా నువ్వులు అట్లాగే పల్లీలు గ్రైండ్ చేసి బెల్లంతో బెల్లం భక్షాలు అయితే చేస్తుంది.
ఇవేం భక్షాలే పప్పుయా?
ఆమెకి కొంచెము పప్పు తినొద్దని చెప్పేసి అట్లయితే చేస్తుంది.
హ్యాపీ Ugadi చెప్పు అందరికి.
అందరికీ హ్యాపీ Ugadi, నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఓకే,
హ్యాపీ Ugadi.
ఇది నువ్వుల పిండి ఒకటేనా? నువ్వుల పిండి అంతేనా? నువ్వుల పిండి, పల్లి పిండి
చేసేది అవి ఇవి పప్పువి,
మూడు రకాల. అంటే ఇంట్లోనే పల్లీలు, నువ్వుల, కొబ్బరి వేరే.
కొబ్బరి వేరే.
సో మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంటే మాత్రము మమ్మీ అన్నీ చేసుకుంటుంది.
పూజ కూడా అయిపోయింది, పూజ రెడీ అయింది.
అయితే పూజ కూడా మమ్మీ కంప్లీట్ చేసేసింది మొత్తము. అండ్ దేవుడి నైవేద్యం కోసం అయితే భక్షాలు ఒక పది భక్షాలు అయితే ముందు ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే దేవుడికి పూజ చేసి మనము ఎక్కిస్తాం అన్నట్టు దేవుడికి.
పచ్చడి కూడా వేసేసినాము.
అండ్ పచ్చడి కూడా మా ఇంట్లో ఎక్కువ తాగరు, శాస్త్రానికి ugadi pachadi అయితే చేసుకున్నాము. అండ్ షడ్రుచులు కంపల్సరీ తినాలి కాబట్టి అందరికీ చిన్న గ్లాస్ అయితే అందరికీ సర్వ్ చేస్తుంది మమ్మీ. Ugadi అంటేనే కొత్త సంవత్సరం కాబట్టి అన్ని రకాల కారం, తీపి, ఒగరు ఇట్లాంటివన్నీ షడ్రుచులు మన లైఫ్లో మనం ఫేస్ చేయాలి. ఆ ఫేస్ చేయడానికి కూడా మనకు ఎనర్జీ అనేది ఇవ్వాలి.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
కొత్త సంవత్సరం
క్లాస్ కట్టు.
హాయ్. క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు.
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
జోజ మొక్కు ఎట్లా మొక్కుతావు? జోజ మొక్కు,
జేజమట్టు జేజమట్టు.
సో ఇక్కడ మా నాన్నమ్మ అండ్ మమ్మీ, రిద్దిపాప, డాడీ అయితే పూజ చేస్తున్నారు. నేనైతే వీడియో రికార్డ్ చేస్తున్నా.
గంట కొట్టు రితు.
ఇవన్నీ మనకు లైఫ్ టైం ఒక మెమరీ లాగా గుర్తుంటుంది. ఇప్పుడు రేపు మనం ఉంటామో ఉండమో తెలియదు, బట్ ఈ వీడియోస్ కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే మనకి మంచిగా గుర్తొస్తుంది అనమాట ఆ డేస్ అన్నీ. అందుకనే నాకు వీడియో షూటింగ్ అన్నా పోస్టింగ్ అన్నా చాలా చాలా ఇష్టము. అండ్ పూజ అయితే కంప్లీట్ అయింది. రిద్దు అయితే వాళ్ళ నాని పూజ చూసి, వాళ్ళ డాడీ పూజ చూసి ఆమెకు పూజ అంటే చాలా ఇష్టము. మెయిన్గా హారతి ఇవ్వడం, గంట కొట్టడంలో చాలా ఎంజాయ్ చేస్తుంది ఆమె. పిల్లలందరూ పూజ కానీ అంటే ఇట్లాంటి విషయాలలో చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో వన్స్ పూజ అయిపోయిన తర్వాత టెంకాయ కొట్టేసి అండ్ పచ్చడి అందరికీ మమ్మీ సర్వ్ చేసింది. సో అది మీ Ugadi కూడా ఎట్లా చేసుకున్నారో అయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో మేము బేసిక్గా సింపుల్ Ugadi, కానీ ఈవినింగ్ మాత్రము.
చిన్న చదువు ఉంటుంది.
చాలా వరకు కొంతమంది మట్టి కుండలో చేస్తారు, కొంతమంది మామూలుగా స్టీల్ బౌల్లో కూడా చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. అండ్ పచ్చడిలో కూడా చాలా వెరైటీస్ చేస్తారు. మా మమ్మీ ఏమో ఓన్లీ షడ్ రుచులు వేసి చేస్తుంది, మా అత్తమ్మ ఇంకా డిఫరెంట్ చేస్తుంది. ఆ టేస్ట్ బాగుంటుంది, ఈ టేస్ట్ బాగుంటుంది. ఇంకా మా అత్తమ్మ చేసింది నాకు అంటే మంచిగా తాగొచ్చు అనమాట, మనం ఎంజాయ్ చేసుకుంటా, లైక్ డ్రింక్స్ ఉంటాయి కదా అట్లా అనిపిస్తుంది. అండ్ మా అత్తమ్మ కూడా నా కోసం చెప్ ugadi pachadi అయితే పంపిస్తుంది మా హస్బెండ్ తోటి. నాకు చాలా ఇష్టము మా అత్తమ్మ చేసిన ugadi pachadi. అండ్ ఇక్కడ మా నాన్నమ్మ ఇంకా రిదిపాప అయితే ప్లేట్ కావాలని చెప్పేసి ఏడుస్తుంది అనమాట, తను కూడా అట్లనే సర్వ్ చేస్తా అని. అండ్ మా Ugadi అయితే ఇలా జరిగింది. అండ్ ఈవినింగ్ మేమైతే టెంపుల్కి రెడీ అయ్యి వెళ్తాము. ఆ వీడియో కూడా నేను ఎండింగ్లో యాడ్ చేస్తాను. అండ్ మీకు ఎట్లాంటి రిచువల్స్ ఉంటాయో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి.
బాగుంది.
కమ్మని
బాగుందా?
తీపి, ఒగరు, పుల్లగా,
బాగుందా?
బాగుంది. నీ పేరు బాగుంది.
ఎట్లుంది నాని?
చేదు.
చేదు, తీపి, పులుపు.
టైం వచ్చేసి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. సో రిదుకైతే ఇట్లా కొత్త పట్టులంగా అండ్ బ్లౌజ్ వేసాను. పిల్లలకి కొత్త బట్టలు వేస్తాం కదా, అండ్ నేను ఆల్రెడీ వేసుకున్న డ్రెస్ అయితే ట్రై చేశాను. అండ్ ఇప్పుడు వచ్చేసి kudakala Peru వేస్తున్నాం అనమాట. రిదు పాపకి Ugadi కి ఫస్ట్ టైం వేస్తున్నాము. అత్తమ్మ అయితే హోలీకి వేసేదనమాట. ఈసారి హోలీకి అండ్ లేను, Ugadi కి మమ్మీ వేస్తుంది. అమ్మమ్మ అంటే మనం ఇష్టము, ఐదు kudakala Peru వేస్తారు, డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేస్తారు. దీంట్లో కొంతమంది వెండి కుడకలు వేస్తారు, అది డిపెండ్స్ వాళ్ళకి నచ్చినట్టు వేసుకోవచ్చు. అండ్ రిద్దు అయితే అసలు చాలా క్రాంకీ చేస్తుంది అనమాట. ఇట్లాంటివి ఏమైనా కొత్తవి చూస్తే అసలు ఆమెకి భయం అవుతుందో ఏంటో తెలియదు కానీ ఎంజాయ్ చేయదు. నేనేమో చాలా ఇంట్రెస్ట్ తోటి నా పాపకు అన్నీ ఉండాలి అని తను ఎంజాయ్ చేస్తుందేమో అని నేను చేస్తా. బట్ ఆమె కొంచెం డిఫరెంట్ టైప్ అనమాట. తను అంటే భయపడుతుందో ఏంటో, ఎవరైనా కొత్త మనుషులను చూస్తే కొంచెం ఇంకా మింగిల్ అవ్వదు. ఎందుకంటే తనకి అక్కడ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఒక్కతే ఉండడం అలవాటు కాబట్టి కొంచెం ఎవరైనా ఎక్కువ మంది కొత్త వాళ్ళు కనిపిస్తే మాత్రము ఆమె క్రాంకీ అవుతుంది చాలా. సో అది అనమాట పిల్లలతోటి ఒక త్రీ ఇయర్స్ వరకు అయితే కొంచెము వాళ్ళతోటి ఇబ్బంది ఉంటుంది. అండ్ ఇక్కడ మా మేనత్త మా మేనత్త మా డాడీ వాళ్ళ సిస్టర్ అనమాట. అయితే రిది పాపకి మూడు kudakala Peru తీసుకొని వచ్చింది, అట్లాగే బచ్చీసల పేరు కూడా వేసింది. అండ్ వాళ్ళ నాని వేసిన kudakala Peru అనమాట. మమ్మీ ఇంకా మా అత్త వేశారు. సో రిద్దు పాప అయితే అట్లీస్ట్ ఒక ఫోటో క్యాప్చర్ చేద్దామంటే కూడా నాకు సపోర్ట్ చేయలేదు. సో హవెవర్ ఫోటో క్యాప్చర్ చేయకున్న వీడియో అయితే కంటిన్యూ అవుతుంది కాబట్టి I'm happy. తర్వాత అయినా చూసుకోవచ్చు, బట్ పిక్చర్స్ అయితే క్లిక్ చేయనీయలేదు. And that is all about kudakala Peru. మీలో ఎంతమంది మీ పిల్లలకు kudakala Peru వేస్తారు? అయితే నేను పక్కన మా అత్తమ్మకి చెప్తున్నా, నాకెందుకు తీసుకురాలేవే, నాకు కూడా వేయొచ్చు కదా అని అడుగుతున్నా.
నీ నీ బిడ్డ వేసుకోకపోతే నువ్వు వేసుకో అని చెప్పేసి అంటుంది తను. సో అది అనమాట సంగతి. సో ఇప్పుడైతే మేము వేణుగోపాల స్వామి గుడికి వెళ్తున్నాము జగిత్యాల్లో. మీ అందరికీ ఒకవేళ జగిత్యాల్లో ఉన్న వాళ్ళైతే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మేము యూజువల్గా వెళ్ళే టెంపుల్ అనమాట ఇట్లాంటి స్పెషల్ పండగ రోజు. అండ్ ఇక్కడ మా మమ్మీ ఉని రిద్ది పాప ఫోటో దిగుదాం అనుకుంటే ఆమె అయితే సపోర్ట్ చేస్తలేదు. సో హవెవర్ బిస్కెట్స్ కూడా పిల్లలు మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు కుడకల పేర్ల. బట్ ఈమె కొంచెం డిఫరెంట్ టైప్ అనమాట, నన్ను సతాయించడానికే ఉంటుంది ఆమె ఎప్పుడు. <laughs> Just kidding. So పిల్లలంటే అంతే ఉంటారు. అండ్ ఇప్పుడైతే మేము టెంపుల్కి బయలుదేరుతున్నాము.
బిక్కి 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 తినే కమ్ముంటే
అమ్మా వేమున్నారా నాని, ఇగో చిలకల పేరు ఇగో గిజ్జుడి గొరిద్దు అమ్మ నాలే గివి అయ్యో గివి.
ఒకటి ఉంచు, ఒకటి పల్లీలు.
తీద్దాం, నాన్న తీస్తాడట ఇది హ్యాండ్ ఏది?
ఎప్పుడు ఏడ్చుడే కదా మన పని.
గ్లాస్ కాదు భగవని.
ఏమంటున్నావు బోబో అంటున్నా? హాయ్ రిదో, రిదో హాయ్ హాయ్, హ్యాపీ Ugadi.
వారానికి పదిహేను రోజులు కొంచెం అణిగింది.
ఇగో రిద్దు ఇక్కడ చూడు, ఇగో బోబో ఉందా? ఏమంటుంది బోబో?
అవునంటే జ్వరాలు ఎందుకు ఇట్లా మళ్ళా
అది ఎడిపోయింది లేదు
అట్లా అంటేనే అంటుంది కదా. నేను మళ్ళీ మూడో పిల్లకు ఇంకా నాలుగో పదే పదే.
సో కార్లో అయితే స్టార్ట్ అయిపోయినాము. టెంపుల్కి రీచ్ అయిన తర్వాత చాలా తక్కువ లైనే ఉంది, ఎందుకంటే కొంచెం లేట్గానే వెళ్ళినాం. ఎయిట్ ఓ క్లాక్ అయిందనమాట టెంపుల్. పంచాంగ శ్రవణం చెప్తున్నారనమాట. అక్కడ వేనయ్య గారు అంటే చాలా ఫేమస్, జగిత్యాల వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. అండ్ అక్కడ అందరికీ అక్షంతలు ఇచ్చారు. అక్షంతలు మన రైస్లో కానీ లేకపోతే బీరువాలో కానీ ఎక్కడైనా మనము పెట్టుకోవచ్చు. అండ్ ఈ మధ్యనైతే ల్యాప్టాప్స్ పైన కూడా వేసుకుంటున్నారట. మన వర్క్ is worship అంటారు కదా, మనం దేనిపైనైనా వేసుకోవచ్చు. కొంచెం రైస్ వంట అన్నంలో బియ్యంలో వేసి వండుకోవచ్చు. బీరువాలో కానీ పర్స్లో కానీ ఎక్కడ మీకు ఏదైతే ఇంపార్టెంట్ అనిపిస్తుందో దానిపైన వేసుకోవచ్చు. అండ్ జగిత్యాల్లో ఉంటే మన హోమ్ టౌన్కి వస్తే డెఫినెట్గా గుళ్ళో కానీ ఇట్లాంటి ఏదైనా అకేషన్స్లో బయటికి వెళ్తే ఎవరో ఒకరు మనకు కనిపిస్తారు. So that is the benefit of our home town అనమాట. అది మన చైల్డ్హుడ్ని కానీ మన గ్రో అప్ టైమ్ని కానీ అంటే రిమైండ్ చేస్తుంది. మనకి ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు కనిపిస్తారు. సో అట్లా కొంతమంది ఫ్రెండ్స్ కలిస్తే మాట్లాడి మాట్లాడి కొంచెంసేపు టైం స్పెండ్ చేసినాము.
ఏ రిద్దు నవ్వులేవా?
పంచాంగ శ్రవణంలో మన ఇయర్ ఎలా ఉండబోతుందో క్యూరియాసిటీ అనమాట ఆ రోజు తెలుసుకోవడానికి. సో అట్లా పంచాంగ శ్రవణం తెలుసుకొని కొంచెంసేపు అయితే గుడిలో అట్లా టైం స్పెండ్ చేసేసి మళ్ళీ we are back to home. So that is all for Ugadi vlog అనమాట. హోప్ ఈ వీడియో మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాను, మీరు కూడా రిలేట్ అయినారనుకుంటున్నాను. రిలేట్ అయితే కనుక ప్లీజ్ సపోర్ట్ మీ, మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. అండ్ కమెంట్ సెక్షన్లో అయితే మీ వ్యూస్ అనేవి కమెంట్ చేయండి. మరి మంచి వీడియోస్ అండ్ హెల్ప్ఫుల్ content తో మళ్ళీ మీ ముందుంటాను. అలాగే నా ఛానల్ని చూస్తూ ఉండండి. Till then bye bye.